దాన్ని నిరసిస్తూ మా పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు రైతులకు తోడుగా నిలబడుతూ రైతుల పక్షాన రైతులతో కలిసి ఆర్డీఓలకు నిన్న అర్జీ ఇచ్చే కార్యక్రమం చేశారు ఆశ్చర్యం ఏమిటనంటే రైతుల తరపున మేము చేసే ఈ కార్యక్రమం అడ్డుకుంటూ ఏకంగా పోలీసులు నేను అనగదొక్కే కార్యక్రమం ఏ మాదిరిగా చేస్తారు అని చెప్పి చూస్తే ఆ నోటీసులు ఒకసారి చూపించడం ఒకసారి ప్లే చేయండి ఒకసారి ఆ నోటీసులు ఒకసారి చూస్తే రైతు నాయకులు నాయకులు కార్యకర్తలు ఇళ్లకు అర్ధరాత్రి పోలీసులను పంపి ఇంట్లో బెదిరించి ర్యాలీలకు వస్తే కేసులు పెడతామని చెప్పి ఏకంగా బెదరగోడుతూ నోటీసులు ఇచ్చారు కాకాని గోవర్ధన్ సంబంధించిన కాకాని గోవర్ధన్కి ఇచ్చిన నోటీసు అది ఇంకా ముందు బామ్మ ఇది కురుషాల కన్నబాబు కన్నబాబు అన్నకి ఇచ్చిన నోటీస్ అది ఈ పక్క లీల్లా అప్పిరెడ్డికి ఇచ్చిన నోటీసు అంబటి రాంబాబుకి ఇచ్చిన నోటీసు ఇంకా అపకానంత అనంత వెంకట్రామరెడ్డి అపకానంత అనంత వెంకట్రామరెడ్డికి ఇచ్చిన నోటీసులు రైతుల తరఫున రైతులకు తోడుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పార్టిసిపేట్ చేస్తే ఇచ్చిన నోటీసులు నేను మీకు చూపిస్తా ఉన్నా ఏం తప్పు అని అడుగుతా ఉన్నా అంటే రైతులు ఏమైనా పర్వాలా ఏమైనా నాశనం అయిపోతా ఉన్నా కూడా ఎవరు నోరు విప్పకూడదా ఎరువులు అందని పరిస్థితి కనిపిస్తా ఉన్నా కానీ ఎరువులు దొరక్క రైతులు అగసాట్లు పడతా ఉన్న పరిస్థితులు కనపడతా ఉన్నా కానీ ఏ పంటకు గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి కనపడతా ఉన్నా కానీ వాళ్ళ తరఫున మాట్లాడకూడదా ప్రజాస్వామ్యం అనేది ఏ రకంగా కూనీ కాబడతా ఉందన్న దానికి ఇవన్నీ నిదర్శనాలు అసలు రైతులు రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది మీరు గన ఎరువులను అందించాల్సిన ఎరువులను అందించి ఉన్నింటే అసలు ఈ పరిస్థితే ఉండేది కాదు కదా ఏ రైతు రోడ్ ఎక్కే పరిస్థితే ఉండేది కాదు కదా అసలు ఇంత అధ్వానంగా ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు ఎరువుల కోసం అసలు రైతులు ఎలాంటి అగసాట్లు పడతా ఉన్నారు అనేది ఒకసారి ఫోటోలు ఒకసారి ఒకసారి చూపించులు చూడండి ఒకసారి రైతులకు ఎరువులు ద దక్కక కృష్ణా జిల్లా ఘంటసాల మండలం లంకపల్లి పిఎసి వద్ద కానీ మునుబొమ్మ పార్వతీపురం మన్యంలో విజయనగరం ఎస్కోటలో ఎరువుల కోసం బారులు తీరిన రైతులు రాజ్యంలో ఎరువుల కోసం రైతులు కొట్లాట అనకాపల్లి తుమ్మపాలలో రాత్రి సమయంలో ఎరువుల కోసం పాటలు రాత్రి సమయంలో తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలంలో